మూడు రాజధానులు అస్తవ్యస్త విధానంతో ప్రజల విఘ్నతని, అమరావతిని అగౌరవపరిచింది.
నిజంగా వైజాగే మన రాజధాని అంటే నిజంగా చాలా అద్భుతంగా ఉండేది.
ఈరోజు అమరావతి మనకి రాజధాని ఏమో కానీ నా మనసుకి కర్నూలే రాజధాని.
అమరావతి మళ్ళీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది.
మన క్యాపిటల్ విషయంలో కూడా ఇది ఇంక్లూజివ్ క్యాపిటల్ కాదు, ఇది ఎక్స్క్లూజివ్గా కొద్ది మంది కోసమే, లేదంటే తెలుగుదేశం పార్టీ ఎఫిలియేటెడ్ క్యాపిటల్ లా ఉంది తప్ప.
నువ్వు మనిషి పశువా?
సైబరాబాద్ అనే సిటీని ఎలా నిర్మించారో అమరావతి అనే ఈ క్యాపిటల్ని కూడా ఆయన గవర్నెన్స్ కేపబిలిటీ తోటి ఇది అద్భుతమైన మహానగరంగా తీర్చిదిద్దుతుంది.
Definitely I'm going to blame, I will be blaming Honorable Chief Minister Shri Chandrababu Naidu. Sir, you are wrong.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.